Kavali పట్టణంలో ఉన్న ప్రైవేటు వైద్యశాలలో ఉన్న సదుపాయాలపై Kavali deputy DMHO doctor Bijitha తనిఖీలు చేపట్టడం జరిగింది. కావలి పట్టణంలోని ప్రవీణ్ మల్టీ స్పెషాలిటీ వైద్యశాలలో మొదటగా తనిఖీలు చేపట్టారు. ఈ వైద్యశాలలో ఉన్న అన్ని విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా వైద్యశాల రిజిస్ట్రేషన్, వైద్యశాలలో ఆపరేషన్ థియేటర్, అక్కడ ఉన్న మందులతో పాటు పలు విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం డిప్యూటీ డిఎంహెచ్ఓ డాక్టర్ బిజిత మాట్లాడుతూ కావలిలోని ప్రవీణ్ వైద్యశాలలో వసతులు బాగున్నాయని పేర్కొన్నారు. పట్టణంలోని అన్ని వైద్యశాలను తనిఖీ చేపడతామని ఈ సందర్భంగా పేర్కొన్నారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకే ఈ కార్యక్రమాన్ని పేర్కొనడం జరిగింది. ఈ తనిఖీలలో డాక్టర్ వసంతలక్ష్మి, డాక్టర్ మేఘనాథ్తో పాటు స్టాటికల్ ఆఫీసర్ శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చూడాలా.
Everything you can check it
అంటే న్యూబార్న్ కేర్ కార్నర్ సపరేట్గా ఉందా, resuscitation corner,
Newborn care ఉంది, plus
NS warmers.
warmer,
Normal everything.
కిట్లు అన్నీ సపరేట్గా ఉన్నాయి.
ఉన్నాయి మేడం.
Resident 100 madam.
Specialities general అన్ని
Ortho in house వచ్చి ortho, gynaec and general medicine. Ortho, gynaec.
ఇప్పుడు మీ దగ్గర ఉన్న స్టాఫ్ క్వాలిఫైడా, ట్రైనింగ్ అయ్యా?
Sorry
మొత్తం
pre labour.
అలాంటప్పుడు వార్డులోనే అడ్మిట్ చేసుకుంటారు. ఫుల్ లైఫ్ వచ్చేంత వరకు.
ఇక్కడ ఇది మేడం, ఇది ప్రీ లేబర్.
అదే నేను అడిగేది.
ఇది ప్రీ లేబర్.
నేను అడిగేది
వెనక నుంచి ఇది ప్రీ లేబర్.
టబ్బులే ఉందా? టబ్బులు
ఉంది ఉంది మేడం, అటాచ్.
ఇక్కడ పెట్టేస్తాం ఫస్ట్. టబ్బులన్నీ తీసి ఎల్లో కవర్
దాంట్లో వచ్చేసి మొత్తం మెయిన్ మొత్తం అంతా దీంట్లో క్యారీ చేసి
అంటే దీంట్లో వేస్తారు తర్వాత దాంట్లో వస్తుంది.
చేస్తుంది.
దీన్ని మనం బయట దీన్ని
ఎల్లో కవర్లో వేసేసి
బాక్స్ కానీ ఎల్లో కవర్ కానీ
ఎల్లో Cover
Yellow cover.
బయట.
బయోమెట్రిక్ ఎంక్వైరీ చేస్తాం.
ఇప్పుడు మీ దగ్గర ఎమర్జెన్సీ ఏదైనా ఉందా? బేబీ రెస్పిరేషన్ తీసుకోవాలి, ఆక్సిజన్ ఎక్కడ? ఆక్సిజన్ ఉంది అక్కడ. ఒకవేళ బేబీ ఫెయిల్ అయితే అప్పుడు ఏం చేస్తారు? ఏదన్నా ప్రమాదం ఉంటుంది, లైఫ్ సేవింగ్ మెథడ్స్ చేయగలరు ఎక్కడ ఎక్కడన్నా?
Everything you can operate, emergency drugs కానీ.
థియేటర్లో కూడా ఆక్సిజన్ ఉండాలా?
100% central lock.
సెంట్రల్ ఆక్సిజన్ ఎట్లా వస్తుంది? Central oxygen.
Hospital మొత్తం సెంట్రలైజ్.
ఇవన్నీ అప్పుడప్పుడు ఓటీ స్టాఫ్ క్లీన్ చేసి చూసుకుంటూ ఉండాలి. ఎవరు ఓటీ స్టాఫ్ మీరు ఏం చేయాలంటే
అదే PHC.
Every month expiry date, quantity, patient విషయంలో డీటెయిల్స్ అన్ని
ఇప్పుడు ఏంటంటే మళ్ళీ ఏమేమి డ్రగ్స్ కావాలి ఏంటంటే కూడా
నీడ్ వన్ ఎప్పుడు ఫైవ్ ఫైవ్ ఉంటాయి. బ్యాకప్గా అది అయిపోయిన వెంటనే రీప్లేస్ చేసుకుంటాం.
DM&HO ఆదేశాల మేరకు ప్రైవేట్ హాస్పిటల్ అన్ని విజిట్కి వచ్చామండి. ఇక్కడ హాస్పిటల్లో రేట్ బోర్డ్స్ అంటే పేషెంట్ దగ్గర ఎంతెంత ఫీజు తీసుకుంటున్నారో అది డిస్ప్లే చేయాలి. ఆపరేషన్ థియేటర్ కానీ, డెలివరీ రూమ్ కానీ, ఎమర్జెన్సీ రూమ్ కానీ యాజ్ పర్ నామ్స్ ప్రకారం అన్నీ క్లీన్గా ఉండాలి, నీట్గా ఉండాలి. అవన్నీ ఉన్నాయా లేదా అనేది వెరిఫై చేస్తాము. In patient record, out patient record systematic ఉన్నాయా లేదా చూస్తాము. ఇక్కడ ఉన్నంత వరకు నీట్గానే బాగానే ఉన్నాయి.